జనంలోకి Jagan ఎప్పుడు వస్తారు? ముహూర్తం ఖరారైపోయింది, Jagan లో వచ్చేయడం ఖాయమైపోయింది. అప్పటికే ఏడాది పూర్తవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, వైసీపీ కూడా ప్రతిపక్షంలోకి వచ్చి ఏడాది పూర్తవుతుంది. ఈ ఏడాది కాలంలో ఏం చేశారు, ఏం చేయాలి, ఏం చేయలేదు అనేది నేరుగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళి చెప్పబోతున్నారు. అయితే జూన్ ఇప్పటికే చాలా వాయిదాలు పడుతూ వస్తుంది జగన్మోహన్ రెడ్డి పర్యటన. కానీ జూన్ నుంచి మాత్రం పర్యటన కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే రెండో సంవత్సరంలోకి అడుగు పెడతారు, అంటే ఏడాది పాలన అయిపోతుంది. ఇక నాలుగేళ్లు మాత్రమే ఉంటుంది. మళ్ళీ ఎవరైనా అధిక ఎన్నికలు రావడానికి, మళ్ళీ ఎవరైనా అధికారంలోకి రావడానికి నాలుగేళ్లలో ఒక ఏడాది ఎలాగా ఎన్నికల హడావిడే సరిపోద్ది. ఏం చేసినా, ఎంత ప్రచారం చేసుకున్నా, సానుభూతి తెచ్చుకోవాలన్నా, ప్రత్యర్థి మీద వ్యతిరేకత తీసుకురావాలన్నా మూడేళ్ళు మాత్రమే సమయం ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో గనక జనాభా లెక్కలు పూర్తయిపోయి ఒకవేళ నియోజకవర్గాల విభజన అనేది కనుక జరిగిపోతే, అంటే వచ్చే ఏడాది మరొక క్లారిటీ వస్తుంది. నియోజకవర్గాల విభజన జరుగుద్ది అని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్నారు. దాదాపు యాభై నియోజకవర్గాలు, యాభై అసెంబ్లీ నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్లో పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో చాలామంది రాజకీయ నిరుద్యోగులకు అవకాశం వస్తుంది అనేది ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితి. అప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు రావడం, రాకలు పోకలు చేరికలు, అలాగే గోపీలు, గోడ మీద పిల్లులు, ఈ రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. సో ఇప్పుడే ప్రజల్లోకి వెళ్ళాలి, నాయకులను తయారు చేయాలి, కార్యకర్తలకు బూస్ట్ ఇవ్వాలి, వైసీపీని మరో బల మరోసారి అధికారంలో తీసుకురావాలంటే, పార్టీని బలోపేతం చేయాలంటే జూన్ నెల నుంచి ఇంకా రంగంలోకి దిగక తప్పదు అని చెప్పి ఫిక్స్ అయ్యారట జగన్మోహన్ రెడ్డి గారు. ఇందుకు ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నారు. జూన్ నుంచి ఇంకా ప్రజల్లోకి రావడమే తరువాయి.